ఈ సందర్భంలో అందరం కూడా సంతోషమైన హృదయంతో నవ్వుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం కాబట్టి నేను కూడా ఒక నవ్వుల పద్యంతో నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. పద్యం చదవన్నా? నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికిన్ దివ్వెలు, కొన్ని నవ్వులెటు తేలవు. కొన్ని ఎటు అర్థం కాకుండా ఉంటే నవ్వులు చాలా విచిత్రంగా. నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికిన్ దివ్వెలు, కొన్ని నవ్వులెటు తేలవు, కొన్ని విషప్రయుక్తములు, పువ్వుల ఓలె ప్రేమరసమున్ విరజిమ్ము విశుద్ధమైన లేనవ్వులు, సర్వదుఃఖదమనములు వ్యాధులకు మహదౌషధములు. నమస్కారం, సెలవు. ఈ సందర్భంలో అందరం కూడా సంతోషమైన హృదయంతో నవ్వుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం కాబట్టి నేను కూడా ఒక నవ్వుల పద్యంతో నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. పద్యం చదవన్నా? నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికిన్ దివ్వెలు, కొన్ని నవ్వులెటు తేలవు. కొన్ని ఎటు అర్థం కాకుండా ఉంటే నవ్వులు చాలా విచిత్రంగా. నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికిన్ దివ్వెలు, కొన్ని నవ్వులెటు తేలవు, కొన్ని విషప్రయుక్తములు, పువ్వుల ఓలె ప్రేమరసమున్ విరజిమ్ము విశుద్ధమైన లేనవ్వులు, సర్వదుఃఖదమనములు వ్యాధులకు మహదౌషధములు. నమస్కారం, సెలవు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.